ఇప్పుడు మన మధ్యలో దైవజనుడు కృపా శామ్యుల్ గారు ఉన్నారు. వారు మన మధ్యలో ఉన్నారు. వారు వేదిక మీదకి వచ్చి గ్రీటింగ్ చెబుతారు. ఈ మధ్య వాళ్ళ కూటానికి నేను వెళ్ళటం జరిగింది. ఆ పరిచర్యను చూశాక వాళ్ళ పిల్లలిద్దరు ఆడపిల్లలు ముత్యంలాగా ఉన్నారు, బొమ్మల్లాగా. చక్కని వయసులో పరిచర్యలో నడుం కట్టుకుని పరిచర్య చేస్తూ ఉన్నారు. ఆ కుటుంబంతో ఉన్న పరిచయాన్ని బట్టి, వాళ్ళు చూపిన చూపుతున్న ప్రేమను బట్టి ప్రభువును స్తుతిస్తూ అట్టి దైవజనుల్ని నేను ప్రేమపూర్వకంగా ఆహ్వానించడం జరిగింది. నాకు పరిచయం ఉన్న వాళ్ళంతా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు వస్తుంటారు. ఆ దైవజనులు గ్రీటింగ్స్ చెప్పవలసిందిగా కోరుతూ ఉన్నా.
దేవునికి స్తోత్రం. ఒక మాట నాతో కలిసి అందరూ చెప్పండి, దేవుడు మంచివాడు అన్ని సమయాల్లో. మరోసారి గట్టిగా చెప్పండి ఈ మాట, దేవుడు మంచివాడు అన్ని సమయాల్లో. ఎంతమంది నమ్ముతున్నారు ఈ మాట? చేతులెత్తిన వారందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని మనం స్తుతిద్దాం. హల్లెలూయా. అన్ని సమయాల్లో దేవుడు మంచివాడు. ఈ రాత్రి ఇంత మంచి వాతావరణంలో పరిశుద్ధాత్మ సన్నిధితో కూడినటువంటి సభలో మనందరినీ ఉంచిన దేవుడు స్తుతింపబడును గాక. ప్రియులారా, వాస్తవంగా ఈ సభలకు నేను రావటాన్ని బట్టి చాలా సంతోషిస్తూ ఉన్నాను. నా సొంత ఇంటికి వచ్చినంత ఆనందం నాకు కలుగుతూ ఉంది. ఎందుకంటే నేను పుట్టి పెరిగింది గుంటూరుకు చాలా దగ్గర, పద్దెనిమిది కిలోమీటర్లు తాడికొండ అనే గ్రామం, గోరంట్లకు చాలా సమీపంగా ఉంటాము. హోసన్నా మినిస్ట్రీలో ఆత్మీయ తండ్రి యేసన్న గారి దగ్గర విశ్వాసిగా ఎదుగుతూ ఆ పరిచర్యలో రక్షింపబడినటువంటి వ్యక్తిని నేను. దాదాపుగా పాతిక సంవత్సరాలుగా ఎన్టీఆర్ జిల్లాలో కంచిచర్లకు సమీపంగా దొనబండ అనే ప్రాంతంలో సేవ చేస్తున్నాను. నేను ఈ సమయంలో ఏం చెప్పాలనుకున్నాను దైవజనుడి కంటే, మరి వాస్తవంగా దేవదాస్ అయ్య గారి గురించి మాట్లాడటం, వారి గురించి చెప్పేంత ఆ వయసు కానీ అనుభవం కానీ నాకు లేదని నేను ఖచ్చితంగా ఒప్పుకుంటూ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ గుడారాల పండుగలో కానివ్వండి, ఆ పరిచర్యలో కానివ్వండి, ఆ దైవ సేవకులు వర్తమానం అందిస్తూ ఉంటే ఒక విశ్వాసిగా కానివ్వండి, సేవలోకి వచ్చినటువంటి తొలి సంవత్సరాల్లో కానివ్వండి, ఆ పట్టాల మీద ఆ గడ్డి మీద కూర్చొని ఆ వర్తమానాలతో దీవించబడి, ఎవరైనా దైవజనులు ముందు ప్రసంగం చేస్తే తిరిగి దేవదాసయ్య గారు చక్కని లీడింగ్ చేసినప్పుడు అసలు ఆ లీడింగ్తోనే, ఆ చివరిలో చేసే లీడింగ్తో వర్తమానం మాకెంతో బాగా అర్థమయ్యేది. పరిశుద్ధాత్ముని సన్నిధి మేము అనుభవించేవారం. ఎంతో మేము ఆ దైవ సేవకుల్ని దేవుడు వాడుకుంటూ వస్తున్నటువంటి వాతావరణంలో ఎదిగినటువంటి ఒక విశ్వాసిని, ఒక సేవకుణ్ణి. వాస్తవంగా చాలా స్థలాలకి దేవుని వాక్యం అందించడానికి వెళ్తూ ఉంటాం. ఎంతోమంది పెద్దవారు కూడా కనపడుతూ ఉంటారు. కనపడినప్పుడు మరి నేను చిన్నవాడిగా యవనస్తుడిగా ఉన్న దగ్గర నుంచి చాలామందిని తండ్రి సమానులుగా ఉన్నారు అని సంబోధించడం జరుగుతుంది. అది వేరు. కానీ నిండు హృదయంతో నేను చెప్పగలిగిన ఒక మాట ఏంటంటే, నాకు ఆత్మీయ తండ్రి సమానులుగా ఉన్నటువంటి దైవ సేవకులు దేవదాసయ్య గారు. నా చిన్నతనంలోనే మా నాన్నగారు చనిపోయారు. పది సంవత్సరాల క్రితం అమ్మ కూడా లేరు, ప్రభు సన్నిధిలో నిద్రించారు. కానీ వాస్తవంగా ఈరోజు నేను నాన్న లేని వాడిని కాదు, నాకు ఇంత మంచి తండ్రిని ప్రభు ఇచ్చారు. హల్లెలూయా. దూరంగా వెంబడించాను. వాస్తవంగా దూరంగా ఉండి మనసులో ఈ భావనే కలిగి పాతిక సంవత్సరాల సేవలో దూరంగా వెంబడిస్తూ వచ్చాను. మరి యూట్యూబ్లో వారి వర్తమానాలు వినటం కానివ్వండి, తర్వాత విజయవాడలో ఒక సినిమా హాల్ తీసుకొని ఆ రోజుల నుంచి చక్కని పరిచర్య జరిగిస్తున్నప్పుడు వారి ద్వారా జరిగించబడే ఆరాధన వర్తమానాలతో దీవించబడటం, అటు ఇబ్రహీంపట్నం, కంచికిచెర్ల ప్రాంతాలలో దైవ సేవకులు వచ్చినప్పుడు కూర్చొని వాక్యాలు వినటం, నేనెంతో వర్తమానాలు విని దీవించబడ్డాను. మరి దూరంగా వెంబడించాం దైవ సేవకుల్ని. ఈరోజు దేవుడు దగ్గరికి తెచ్చాడు, అంతే. అప్పుడు దూరంగా ఉన్నాం, ఇప్పుడు దగ్గరకు వచ్చాం, అంతే. నిజంగా దైవ సేవకుల యొక్క ప్రార్థన కానివ్వండి, మరి వారి నోట నుండి వచ్చిన మాటలు నాలాంటి వ్యక్తికి ఎంతో స్ఫూర్తిని కలిగిస్తాయి. ఒక మాట మాత్రం నిండు హృదయంతో చెప్తాను, పాతిక సంవత్సరాల సేవలో దేవుని మీద ఆధారపడి ఈ రోజున పాతికేళ్ల సేవలో ఒక్క మనిషి దగ్గర చేయి చాపకుండా విశ్వాసంతో సేవ చేస్తున్నాను అంటే, ఇదిగో ఇలాంటి దైవ సేవకులు నాకు స్ఫూర్తిగా మాదిరిగా ఉండటమే కారణమని ఈ సభలో నేను తెలియజేస్తున్నాను. చప్పట్లు కొట్టి మనం ప్రభువుని స్తుతిద్దాం. ఇంగ్లాండ్ దేశానికి చెందిన జాన్ వెస్లీ అనే ఒక గొప్ప దైవజనుడు చెప్పాడు, తుప్పు పట్టటం కంటే అరిగిపోవటం శ్రేష్టమని. నిజంగా ఇలాంటి దైవ సేవకులను చూసినప్పుడు ఏమీ మాట్లాడకుండానే, వారు మాకు ఏమీ చెప్పకుండానే సేవలో మేమెంతో స్ఫూర్తిని పొందుతాం. మరి ఈ వయసులో కూడా మరి వారు చేసే పరిచర్య, మరి ఆ వయసు వస్తే మేము చేయగలమా అన్నటువంటి ఆలోచన కూడా ఉంది. ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. చాలాసార్లు మాలాంటి దైవ సేవకులు చెప్తారు, బైబిల్లో నాలుగు సువార్తలు ఉన్నాయి, ఐదో సువార్త మనమే మనమే అని. నా మట్టుకు నేను ఐదో సువార్తగా ఎంతవరకు ఉన్నానో నేను చెప్పలేను, కానీ ఖచ్చితంగా చెప్పగలను, దేవదాస్ అయ్య గారు మాత్రం కదులుతున్న ఐదవ సువార్త పత్రిక. హల్లెలూయా. చూసి నేర్చుకోవచ్చు, నేర్చుకునే మనసు మనకుంటే చాలు. ఏమి ఇంక మనం ఏమి చెప్పక్కర్లా, అడగక్కర్లా, చూస్తే నేర్చుకోవచ్చు. మీరు అడగవచ్చు, చూసి ఏమి నేర్చుకోవచ్చు అని. ప్రతి కదలిక ఒక పాఠంగానే ఉంటుంది. ఉదాహరణకు ఒక మాట చెప్పనా, వారిలో ఎంత తగ్గింపు ఉందంటే, సాధారణంగా వారికంటే చిన్నవారం మాలాంటి వాళ్ళం కూర్చొనే ఉంటాం, వారు నిలబడి మాట్లాడతారు. నాలాంటోడు సిగ్గుపడాలి, అది నేర్చుకోవటమేగా. మరొక మాట చెప్పాలంటే, ఎంతో ప్రేమ కలిగినటువంటి హృదయం కలిగిన దైవజనులు. మరి ఎంత ప్రేమ లేకపోతే నాలాంటి ఒక చిన్నవాడికి నిన్న రాత్రి ఏడు ఏడున్నరకు ఫోన్ చేసి మా మీటింగ్స్కి వచ్చి ఒక ఐదు నిమిషాలు మీరు గ్రీటింగ్ చెప్పండి అంటే నిజంగా మరి అది ఎంత చిన్న విషయం, అదేమన్నా ఎంత ప్రేమ, అది ఎంత తండ్రి మనసు అండి అది. నిజంగా గుండెలకి హత్తుకొని నన్ను కానీ నా కుటుంబాన్ని కానీ బిడ్డలను గుండెలకు హత్తుకొని ప్రార్థన చేసిన విధానం మా మీటింగ్స్కి వచ్చి మేము ఎప్పటికీ మర్చిపోలేము. ఒక్క మాట చెప్పన ఈ దైవ సేవకుల గురించి, చాలామంది నాలాంటి సేవకులకి కాపరి తెలుసు, కాపరి తెలుసు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారని కాపరి చాలామందికి తెలుసు. కానీ దేవదాస్ అయ్య గారికండి కాపరి మనస్సు తెలుసు. తేడా చాలా ఉంది రెండిట్లో. కాపరి తెలియటం వేరు, కాపరి మనసు తెలియటం వేరు. కాపరి మనసు తెలుసు కాబట్టే తండ్రి లాంటి హృదయం కలిగి ఉన్నారు. ఆ తండ్రి మనసులో నుంచి పుట్టినటువంటి సంతానమే మీరంతా. నమ్మితే ఒకసారి చప్పలు కొట్టి ప్రభువుని స్తుతించండి. తండ్రి హృదయంలో నుంచి అందించబడే సందేశాలతో మిమ్మల్ని అందరినీ ప్రభు తీసుకొచ్చారు. ఏది ఏమైనా మరి తండ్రి సమానులుగా ఉన్నటువంటి దేవదాస్ అయ్య గారు వెనక నిలబడి ఉండగా మరి ఇన్ని మాటలు చెప్పే అవకాశం నాకు ఇచ్చిన దేవుడు స్తుతింపబడునుగాక. జీవితంలో కొన్ని రోజులు మర్చిపోలేనివి రాసి పెట్టుకోవాల్సినవి ఉంటాయి. నా జీవితంలో ఇది మర్చిపోలేని ఒక రోజుగా నేను భావిస్తూ ఉన్నాను. నేనైతే చాలా సంతోషిస్తూ నన్ను ప్రేమతో ఆహ్వానించిన తండ్రి సమానులుగా ఉన్నటువంటి నాయన గారికి నిండు హృదయంతో వందనాలు తెలియజేస్తూ, నేను మైకు మరి అయ్యగారికి ఇచ్చి వెళ్ళిపోయే ముందు నిమిషం నిమిషంన్నరలో ఒక్క మాట చెప్తాను మీ అందరి కోసం. బైబిల్ గ్రంథంలో నుండి ఇప్పుడేం తీయొద్దు, వాక్యం కాదు, చిన్న మాట. మార్కు సువార్త ఐదో అధ్యాయాన్ని మనం చదివితే గెరాసేనుల దేశంలో దెయ్యాలు పట్టిన ఒకడుంటాడు. ఎవరూ కూడా ఆ వ్యక్తిని సాధు చేయలేకపోయారు, మనందరికీ తెలిసిందే. యేసయ్య ఆ ప్రాంతానికి వచ్చాడు. మొత్తానికి అతనిలో ఉన్న దెయ్యాలన్నీ కూడా బయటికి పోయాయి, పందుల్లోకి పోయాయి, సముద్రంలో పడి చచ్చిపోయాయి. ఊరు వాళ్ళందరూ వచ్చి అన్నారు, నువ్వు ఇక్కడ ఉండటానికి ఇక వీల్లేదు, ఇక నువ్వు వెళ్ళిపోవాలి, మా ప్రాంతానికి నువ్వు రావద్దు అన్నారు యేసయ్యని. సరే, ఆయన కూడా ఈ బాగు చేసిన వ్యక్తిని కూడా శుభ్రంగా హాయిగా వదిలేసి ఆయన దోణెక్కి వెళ్ళిపోదాం అనుకున్నాడు. ఆయన దోణె ఎక్కినప్పుడు ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఉంటుందండి, ఆయన దోణె ఎక్కినప్పుడు తనతో నన్నుండనిమ్మని ఆ స్వస్థత పొందినవాడు బ్రతిమిలాడాడు అని ఉంటుంది. అందులో ఉన్న పాఠం ఏంటో తెలుసా? వాస్తవంగా ఎన్నో నెలలు సంవత్సరాల నుంచి దెయ్యాలు పట్టి సమాధుల్లో తిరుగుతున్నా కుటుంబానికి దూరమైనటువంటి వ్యక్తే ఈ వ్యక్తి అయినా, అరే నాకు స్వస్థత వచ్చేసింది, ఆయన్ని కూడా వెళ్ళిపోమన్నారు గ్రామస్తులు. నా ఫ్యామిలీ ఏమైందో, కుటుంబం ఏమైందో, స్నేహితులు ఏమయ్యారో వెళ్ళిపోదాం అన్న ఆలోచన ఆయనకి లేదు. కానీ స్వస్థత కాదు, స్వస్థపరిచిన ఆయన కావాలి అనుకున్నాడు.
మళ్ళీ చెప్తాను ఈ మాట, స్వస్థత కాదు, స్వస్థపరిచిన ఆయన కావాలని నాకు ఇల్లు ఇంటి వారితో గ్రామంతో పని లేదయ్యా, నీతోనే నేను ఉంటాను అన్నాడు. ప్రియులారా, ఈ చివరి దినాల్లో దేవుని దగ్గరండి ఆయన ఇచ్చే వాటి కొరకు మనుషులు ఎక్కువ ఎదురు చూస్తున్నారు, కానీ ఆయన కోసం ఎదురు చూడటల్లా. ఆయన ఇచ్చే వాటిని పొందుకోవటానికి ఆశ కలిగి ఉన్నారు, కానీ ఆయన్నే పొందుకోవటానికి ఆశ కలిగి లేరు. నేను ఒక్క మాట చెప్పనా ఈ సభలను ఉద్దేశించి, ఆయన ఇచ్చేవి తీసుకోండి, ప్రేమ కలిగిన దేవుడు ఇస్తాడు. కానీ ఆయన ఇచ్చే బహుమతుల మీద కాదు, కానీ యేసు ప్రభువునే కోరుకోండి, ఆయనే కావాలనుకోండి, ఆయనతో ఉండటానికే ఇష్టపడండి. ఈ రెండిటికి బోలెడు తేడా ఉంది. ఆయన ఇచ్చే వాటి మీద కాకుండా ఆయన మీదే మీరు దృష్టి పెడితే ఈ సభల్లో మీ అంత ధన్యులు ఇంకెవరూ లేరు. నిజంగా మూడు రోజులు వర్తమానాల్లో దైవ సేవకుల్ని వాడుకుంటూ ఆయన ఇచ్చేవి మీకు ఏమి దొరికినా దొరకకపోయినా యేసు ప్రభువారే నిండారులుగా మీ అందరికీ దొరుకునుగాక. ఈ సభలు అంత దీవెనకరంగా దేవుడు జరిగించునుగాక. చివరికి ఒకసారి చప్పలు కొట్టాలా జరిగిస్తున్న దేవుణ్ణి మనం స్తుతిద్దాం. ఈ మంచి అవకాశం నాకు ఇచ్చినటువంటి నాకు తండ్రి సమానులు దేవదాస్ అయ్య గారికి నిండు హృదయంతో వందనాలు తెలియజేస్తూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you అయ్యా.
చాలా వందనాలండి. వీరిద్దరు భార్యాభర్తలు కలిసి చాలా ఆశగా, ఆసక్తిగా, ప్రేమగా రావడం చాలా సంతోషం.